మోషే పర్వతం ఎక్కాడు, ప్రజలందరూ విచ్చలవిడిగా ఉన్నారు. అయితే యెహోషువ మటుకు గుడారమును వీడి బయటికి రాలేదు. ప్రియదిన్బరా, లోకములో కలిసిపోలేదు. అనగా ఒక నాయకుడు లేని సమయమును చూచి ఇంకా విచ్చలవిడి, ఎందుకంటే యవనస్తుడు ఆయన, తనకి నచ్చినట్లుగా ఆయన జీవించడానికి అంత మాత్రం ఇష్టము లేదు, ఇష్టపడలేదు. ప్రియదిన యెహోషువ దేవుని సన్నిధిలో గడపడానికి ఇష్టపడ్డాడు. మనము ప్రభు సన్నిధిలో గడపడానికి ఎంతగా ఇష్టపడుచున్నాం? దేవుని కొరకు సమయాన్ని పాటించడానికి, కేటాయించడానికి ఎంత మా ఎంత మనము ఇష్టపడుచున్నాం? దేవుని బిడ్డ, చాలా పర్యాలు గంటల సమయం సెల్ ఫోన్స్కి మనం ఉపయోగిస్తూ ఉంటాం. గంటల సమయం సోషల్ మీడియాలో సమయం స్నేహితులతో వెచ్చిస్తాం. గంటల సమయం అనవసరమైన ముచ్చట్లు మనం పెట్టుకుంటూ ఉంటాం. అయితే దేవుని కొరకు సమయాన్ని వెచ్చించే స్థితిలో మనం ఎంత జాగరూకత కలిగి ఉంటున్నాం? ఏమని బిడ్డలారా, యెహోషువ జీవితంలో ఇది నాన్న మనం నేర్చుకోవాల్సింది సమయపాలన.